తెలివితేటలు బజారులో అమ్మబడవని ఒక మహానుభావుడు చెప్పాడు. నిజమే, తెలివితేటలు అమ్మకానికి పెట్టే వస్తువైతే ప్రపంచంలోని అత్యంత ధనవంతుడికి అది దక్కుతుంది. డబ్బుతో తెలివితేటలు కొనడం అసాధ్యం, కానీ తెలివితేటలతో చాలా డబ్బు సంపాదించగలం. ఈరోజు మనం ఒక వ్యక్తిని తెలివైన వాడిగా మార్చేందుకు ఉపయోగపడే 12 లక్షణాల గురించి తెలుసుకుందాం. పుట్టుకతో తెలివితేటలు లేకపోయినా వీటిని అభ్యసించి అలవర్చుకొని తెలివిగా మారవచ్చు. ఒకసారి గురువు తన ఆశ్రమంలో ఉన్న శిష్యులకు ఉపన్యాసం ఇస్తూ తెలివితేటల ప్రాముఖ్యతను చెప్పారు. తెలివైన వ్యక్తి జీవితంలో ఎప్పుడూ ఓడిపోడు. అతను ప్రతి పరిస్థితిని దృఢంగా ఎదుర్కొంటాడు. క్లిష్టమైన పరిస్థితులు కూడా అతన్ని కలవరపెట్టలేవు. తెలివితేటలున్న వ్యక్తి ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాడు. ఇతరుల ఉచ్చులో పడడు, మోసపోవడానికి సిద్ధంగా ఉండడు. అదేవిధంగా తెలివితేటలు లేని వ్యక్తి అనుకూలమైన పరిస్థితులలో కూడా అమాయకంగా ఉంటాడు. మూర్ఖుడిగా ఉంటే ప్రపంచం అతన్ని మరింత మోసపుచ్చుతుంది. అందువల్ల తెలివిగా ఉండడం ఈ కాలంలో ఎంతో ముఖ్యం. మీరు తెలివిగా ఉండాలి, లేకపోతే ఈ ప్రపంచం మీపై వ్యాపారం చేసి ప్రయోజనం పొందుతుంది. మనిషి ఎంత అందంగా బలంగా ఉన్నా తెలివితేటలు లేకపోతే అది వారిపైన ఉన్న అభిప్రాయం మారిపోయేలా చేస్తుంది. ఇదే విషయాన్ని ప్రామాణికంగా చెప్పడానికి గురువు గారు తెలివైన వ్యక్తికి ఉండే 12 లక్షణాల గురించి వివరించారు. ఇవి మన జీవితాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇప్పుడు మనం ఆ 12 లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. 1. ఇతరులపై ఆధారపడరు. తెలివైన వ్యక్తులు ఒకరిపైన ఆధారపడి తినడానికి ఇష్టపడరు. వారి సొంత సంపాదన పైన మాత్రమే బతకడానికి ఇష్టపడతారు. తెలివైన వారు తమ పనిని తామే పూర్తి చేసుకుంటారు. ఎందుకంటే ఇతరుల సహాయంపై ఆధారపడడం వల్ల పని ఆలస్యమవుతుంది. ఇది వారి విజయానికి వెళ్లే దారిని దెబ్బతీస్తుంది. 2. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం. తెలివి ఉన్నవారు తమ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటారు. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడంలో విఫలమైతే అది జీవితంలో సాధించిన విజయాలపై పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. 3. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడటం. తెలివి ఉన్నవారు నిర్లక్ష్యమైన, నకిలీ, అనవసరమైన మనుషుల కంటే ఒంటరిగా ఉండటాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఒంటరిగా ఉండడం వల్ల వారికి ఆత్మ పరిశీలన చేయడానికి సహాయపడుతుంది. తమ సత్తాను గుర్తించడానికి, తమలోని ప్రతిభను అభివృద్ధి చేయడానికి ఈ సమయం ఉపయోగపడుతుంది. 4. తక్కువ మాటలు ఎక్కువగా వినడం. తెలివైన వ్యక్తి అవసరమైనప్పుడే మాట్లాడుతాడు. ఎక్కువ వినడం ద్వారా వారు మరింత మెరుగైన జ్ఞానం సంపాదిస్తారు. విపరీతంగా మాట్లాడేవారు ఎక్కువగా తప్పిదాలు చేస్తారు, అర్థం కాకుండా మాట్లాడుతారు. అందుకే వారు ఇతరుల నమ్మకాన్ని కోల్పోతారు. 5. తమ రహస్యాలను గోప్యంగా ఉంచడం. తెలివి ఉన్న వ్యక్తి తన వ్యక్తిగత విషయాలను, కుటుంబ రహస్యాలను ఇతరులకు చెప్పడు. ఎందుకంటే నేటి కాలంలో నమ్మకమైన వారు కొద్దిమంది మాత్రమే ఉంటారు. వారి రహస్యాలను పంచుకోవడం వల్ల ఇతరులు ఆ సమాచారాన్ని తమ ప్రయోజనాల కోసం వాడుకోవచ్చు. 6. ఒక లక్ష్యంపై దృష్టి పెట్టడం. తెలివి ఉన్నవారు ఒకసారి ఒక పని మాత్రమే చేస్తారు. అనేక లక్ష్యాలను ఒకేసారి సాధించేందుకు ప్రయత్నించరు. ఏ పని చేసినా దానిపై 100% దృష్టి పెట్టడం వల్ల వారు విజయాన్ని సాధిస్తారు. 7. ఇతరులతో పోల్చుకోరు. ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైన సామర్థ్యాలు ఉంటాయి. ఒకరిని మరొకరితో పోల్చడం వల్ల బాధ తప్ప మరేం దొరకదు. మనలోని ప్రతిభను గుర్తించి దానిని మెరుగుపరుచుకోవడమే తెలివైన వాడి లక్షణం. 8. కొత్త విషయాలను నేర్చుకోవడం. తెలివైన వ్యక్తి ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. మనం ఏదైనా నేర్చుకోవడంలో వయస్సు, స్థానం, సమయం అనేవి అడ్డుకాలేవు. మనకు ఎదురయ్యే ప్రతి సంఘటన, ప్రతి వ్యక్తి నుండి ఒక పాఠం నేర్చుకోవచ్చు. 9. కోపాన్ని నియంత్రించడం. కోపం మన శత్రువు. కోపంతో తీసుకున్న ప్రతి నిర్ణయం తప్పిదమే అవుతుంది. తెలివైన వారు కోపాన్ని కట్టడి చేసి ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. 10. వాస్తవాలపై నమ్మకం. తెలివైన వారు ఎప్పుడూ వాస్తవాలను బట్టి నిర్ణయం తీసుకుంటారు. ఇతరుల మాటలు వినే ముందు వాటి వెనుక నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. 11. ఆలస్యం నివారణ. ఆలస్యం విజయానికి అడ్డంకి. తెలివైన వ్యక్తి ఎప్పుడూ శ్రమించడానికి ఇష్టపడతాడు. పనిని రేపటికి వాయిదా వేయకుండా సమయానికి పూర్తి చేస్తాడు. 12. ఓటమిని ఓర్పుతో స్వీకరించడం. తెలివైన వ్యక్తి తన ఓటమి నుండి పాఠాలు నేర్చుకొని మరింత శక్తివంతంగా ముందుకు సాగుతాడు. ఓటమిని ఓర్పుతో స్వీకరించి ఆ తప్పులను సరిదిద్దుకొని ముందుకు సాగడమే అతని యొక్క శక్తి. గురువుగారు చెప్పిన ఈ లక్షణాలను ప్రతి ఒక్కరూ అభ్యసిస్తే వారు తెలివైన వ్యక్తిగా ఎదగగలరు. తెలివి జీవితాన్ని సమర్థవంతంగా, సంతోషకరంగా జీవించేందుకు మార్గదర్శకంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.